ఉన్నటువంటి లైవ్ వధువుల యొక్క వివరాలు మంచి రెస్పాండ్ వచ్చి దాదాపుగా నేను ఒక తొమ్మిది పదకొండు మంది వధువుల యొక్క డీటెయిల్స్ లాస్ట్ వీక్ లైవ్ ఇవ్వడం జరిగింది. మన vivaha parichayam సంస్థలో ఉన్నటువంటి సభ్యులు వారి యొక్క డీటెయిల్స్ తీసుకొని దాదాపుగా ఇద్దరిది సెటిల్ అయింది. కేవలం లైవ్ ద్వారా లైవ్ ద్వారా నేను చేసినటువంటి ఒక వీడియో ద్వారా ఇద్దరు వివాహాలు సెట్ అయినాయని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నాను. నమస్తే, నేను కర్ణం వినోద్ కిషన్, vivaha parichayam సంస్థ ఫౌండర్. మన vivaha parichayam సంస్థలో ఈరోజు కేవలం డైవర్సీ వధువుల యొక్క వివరాలు అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. డైవర్సీ వధువులు మన vivaha parichayam సంస్థలో ఉన్నటువంటి రిజిస్టర్ చేసుకున్న సభ్యులు కానీ, రిజిస్ట్రేషన్ చేసుకోలేనటువంటి సభ్యులు కానీ, నా వాయిస్ విన్నటువంటి సభ్యులు, ఇలాంటి శాఖ పట్టింపు గురించి ఆలోచన చేయనటువంటి సభ్యులు దయచేసి నా యొక్క వివరాలు చూడగలరు. ముందుగా లైవ్ ఫ్రీ గ్రూప్ వాళ్ళకి పంపి, డైవర్సీ గ్రూప్ వాళ్ళకు కూడా పంపి పంపి వధువులు వరులు అందరికీ, ఫ్రీ సర్వీస్ ఉన్న సభ్యులందరికీ కూడా పంపించేసి. కేవలం ఈరోజు డైవర్సీ అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. డైవర్సీ సంబంధాలు చూస్తున్నటువంటి సభ్యులు ఎవరైనా సరే మన దానిలో భరద్వాజస గోత్రం వధువుల యొక్క డీటెయిల్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. భరద్వాజస గోత్రం, వైదిక తెలంగాణలు, వృషభ రాశి, మృగశిర నక్షత్రం రెండో పాదం. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి six one nineteen ninety three. Place of birth వచ్చేసి Guntur. Time of birth nine thirty P M. Height five point three. Graduation పూర్తి చేసుకొని ప్రస్తుతం బ్యాంకులో ఐడిఎఫ్సి బ్యాంకులో సెవెన్ ల్యాక్స్ ప్యాకేజ్లో హైదరాబాద్లో ఉన్నటువంటి వధువు వివరాలు డైవర్సీ. వీరి యొక్క పూర్తి వివరాల కోసం మన vivaha parichayam సంస్థకు సంప్రదించవచ్చు. నేరుగా వారితో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. పద్నాలుగు లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి డైవర్సీ వధువు వివరాలు చూసినట్లయితే కాశ్యపస గోత్రం, ఆరు వేల నియోగులు, ధనస్సు రాశి, మూలా నక్షత్రం ఒకటో పాదం. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి seventeen five nineteen ninety five. Place of birth Kurnool. Time of birth five A M. Height five. P G in finance, senior tax కన్సల్టెన్స్గా ప్రస్తుతం హైదరాబాద్లో పద్నాలుగు లక్షల ప్యాకేజ్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వధు వివరాల కోసం దైవ మన vivaha parichayam సంస్థకు సంప్రదించండి. నేరుగా వారితో వారి పేరెంట్స్తో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను.
ఈరోజు నేను అనౌన్స్మెంట్ చేసేటివన్నీ డైవర్సీ వధువుల యొక్క వివరాలు. నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఉన్నటువంటి వధువు వివరాలు చూసినట్లయితే కౌండిన్యస గోత్రం, ఆరు వేల నియోగులు, కుంభరాశి, ధనిష్ట నక్షత్రం నాలుగో పాదం, thirty one ten nineteen eighty seven. Place of birth వచ్చేసి వరంగల్. Time of birth twelve ten A M, height five point four. B Tech and M Tech పూర్తి చేసుకొని ప్రస్తుతం సాఫ్ట్వేర్ రంగంలో యుఎస్ఏలో ఉంటున్నటువంటి వధువు. అంటే మ్యారేజ్ సెటిల్ అయిపోయిన తర్వాత they are willing to settle in our country, ఇండియాలో సెటిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క డీటెయిల్స్ పూర్తి వివరాలు కూడా నాకు ఫోన్ చేసినట్లయితే నేను ఇవ్వడం జరుగుతుంది. నా number eight nine seven eight four six three double zero five. Next వచ్చేసి డైవర్సీ వధువు, థర్టీ టూ ల్యాక్స్ ప్యాకేజ్లో ఉన్నటువంటి డైవర్సీ వధువు వివరాలు. కామకాయనస విశ్వామిత్ర గో గోత్రం, వైదిక కాసుల నాటి, ఉత్తర ఫాల్గుని నక్షత్రం మూడో పాదం. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి four ten nineteen ninety four. Place of birth Vizianagaram. Time of birth twelve thirty P M, height five point four. B Tech computer science పూర్తి చేసుకొని ప్రస్తుతం సాఫ్ట్వేర్ రంగంలో ముప్పై రెండు లక్షల ప్యాకేజీలో హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు వివరాలు. వీరి యొక్క నక్షత్రం ఉత్తర ఫాల్గుని కాబట్టి ఈ నక్షత్రం సూటబుల్ అవుతుంది. అమ్మాయి నైన్టీన్ నైంటీ ఫోర్లో ఉంది కాబట్టి వాళ్ళు వేరియేషన్ త్రీ ఫోర్ ఇయర్స్ చూస్తున్నారు కాబట్టి ఈ సంబంధం గురించి పూర్తి వివరాలకు మన vivaha parichayam సంస్థ number eight nine seven eight four six three double zero five నా నంబర్కు సంప్రదించండి. నేను నేరుగా వారితో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఇంకో సంబంధం, యుఎస్లో ఉన్నటువంటి వధువు యొక్క డీటెయిల్స్. శ్రీ వష్టస గోత్రం, నియోగులు, కుంభరాశి, పూర్వాభాద్ర నక్షత్రం మూడో పాదం. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి nineteen nine nineteen ninety four. Place of birth వచ్చేసి Hyderabad. Time of birth seven fifteen A M, height five point three, M S in U S పూర్తి చేసుకుని ప్రస్తుతం సాఫ్ట్వేర్ రంగంలో డేటా సైంటిస్ట్గా డెలాస్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు యొక్క పూర్తి వివరాల కోసం నేరుగా నా నంబర్ సంప్రదించండి, eight nine seven eight four six three double zero five. వారితో కాన్ఫరెన్స్ మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఎయిటీ సిక్స్లో ఉన్నటువంటి డైవర్సీ వధువు యొక్క వివరాలు రావడం జరిగింది. ఆత్రేయస గోత్రం, వైదిక వేగినాడు, మేషరాశి, అశ్విని నక్షత్రం ఒకటో పాదం. Date of birth eighteen one nineteen eighty six. Place of birth వచ్చేసి Kakinada. Time of birth one twenty one A M, height five point four, B Tech పూర్తి చేసుకొని ప్రీవియస్లీ వర్క్స్ అంటే సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగం చేసినటువంటి వధువు. ప్రస్తుతంకైతే ఎలాంటి ఉద్యోగం చేయట్లేదు. They are searching well settled. హైదరాబాద్లో ఉన్నటువంటి అబ్బాయిలు కానీ, గవర్నమెంట్ రంగంలో ఉన్నటువంటి అబ్బాయిలు కానీ, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి అబ్బాయిలు కానీ, గుడ్ న్యా న్యాచురల్ గ్రూమ్ అంటే అన్ని విధాలుగా ఎలాంటి చెడు అలవాట్లు లేని, అంటే మా డ్రింకింగ్ కానీ స్మోకింగ్ కానీ లేనటువంటి అబ్బాయిలను వీళ్ళు చూస్తున్నారు. పూర్తి వివరాల కోసం నాకు సంప్రదించండి eight nine seven eight four six three double zero five nine నంబర్కు. చాలామంది మై మీ ఒకవేళ డీటెయిల్స్ మీవేమన్నా ఉన్నట్లయితే, మీ యొక్క అబ్బాయిలే కానీ నా వీడియో చూస్తున్నటువంటి సభ్యులు, మన వీడియో అనేది దాదాపు ఒక ఏడెనిమిది దేశాలకు పోతుంది, vivaha parichayam సభ్యులందరికీ కూడా పోతుంది. మీకు కానీ మీకు పరిచయం ఉన్న సభ్యులకు కానీ ఎవరన్నా డైవర్సీ అబ్బాయిలు ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కూడా మీరు పెట్టవచ్చు. నేను వారి నంబర్ తీసుకొని కూడా ఫోన్ చేయడం జరుగుతుంది, పేరెంట్స్తో కూడా మాట్లాడించడం జరుగుతుంది. దయచేసి సర్వీస్ను మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. ఈరోజు కేవలం మనము డైవర్సీ వధువుల వివరాలు మాత్రమే పెట్టాలని అనుకున్నాం కాబట్టి ప్రతి ఒక్క వివరాలు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. పదమూడు లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి వధువు వివరాలు చూసినట్లయితే కాశ్యప గోత్రం, వైదిక వెల్నాడులు, మిథున రాశి, పునర్వసు నక్షత్రం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి three four nineteen ninety five, place of birth Kakinada, time of birth eight forty six P M, height five three, B Tech పూర్తి చేసుకొని ఐబిఎం సాఫ్ట్వేర్ రంగంలో ప్రస్తుతము పదమూడు లక్షల ప్యాకేజీలో ఉద్యోగంలో ఉన్నటువంటి వధువు వివరాల కోసం నేరుగా నాకు ఫోన్ చేయండి, వారితో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. ఈ అమ్మాయి నక్షత్రం వచ్చేసి పునర్వసు నక్షత్రం నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఉంది కాబట్టి వాళ్ళ యొక్క variation three years four years చూస్తున్నారు కాబట్టి నేరుగా మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. కొన్ని నీళ్ళు. ఇక కిడ్స్ ఉన్నటువంటి ప్రొఫైల్ ఒకటి మన సంస్థకు రావడం జరిగింది. డైవర్సీ, ప్రస్తుతం ఎలాంటి ఉద్యోగం చేయనటువంటి ప్రస్తుతం ఎలాంటి ఉద్యోగం చేయనటువంటి వధువు వివరాలు చూసినట్లయితే గౌతమ సగోత్రం, వైదిక వెల్నాళ్ళు, కన్యరాశి, చిత్తా నక్షత్రం రెండో పాదం, date of birth twenty eight one nineteen eighty nine, place of birth Rajahmundry, time of birth two forty P M, height five point three, B Tech పూర్తి చేసుకొని ప్రస్తుతం ఎలాంటి ఉద్యోగం చేయనటువంటి వధువు యొక్క వివరాలు రావడం జరిగింది. కాబట్టి వీరి వివరాలు కావాలి అన్నా కానీ చిత్తా నక్షత్రం రెండో పాదం, date of birth nineteen eighty nine, ఈ నక్షత్రం సూటబుల్ అవుతుంది అని అనుకుంటే వీళ్ళ యొక్క విల్లింగ్ చెన్నైలో కానీ, హైదరాబాద్లో కానీ, బెంగళూరులో కానీ ఎక్కడైనా సరే వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ ఉన్నట్లయితే సరిపోతుంది అనే ఉద్దేశంలో ఉన్నారు. వీరికి టూ కిడ్స్ ఉన్నారు, boy and girl, four to five ఇయర్స్లో ఉన్నారు. వీరికి ఎలాంటి అబ్జెక్షన్ లేదు. అబ్బాయికి కూడా ఒకవేళ పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళు విల్లింగ్గా ఉన్నారు. మాట్లాడే విధంగా మనం కాన్ఫరెన్స్లో ప్రయత్నం చేయవచ్చు. నా నంబర్ ఫోన్ చేసినట్లయితే. యూఎస్లో ఉద్యోగం చేస్తున్నటువంటి, యూఎస్లో మాస్టర్స్ చేస్తున్నటువంటి వధువు వివరాలు రావడం జరిగింది. భరద్వాజ గోత్రం, ఆరు వేల నియోగులు, వృషభ రాశి, రోహిణి నక్షత్రం మూడో పాదం. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి sixteen nine nineteen ninety five, place of birth Nellore, time of birth six five A M, height five five, B Tech P G D M పూర్తి చేసుకుని ప్రస్తుతం ఎంఎన్సీ ఆర్గనైజేషన్లో యుఎస్లో యుఎస్ బేస్డ్ కంపెనీ హైదరాబాదులో ఉన్నటువంటి వధువు యొక్క వివరాలు రావడం జరిగింది. డైవర్సీ వీరి యొక్క requirements one to five years H one B visa కానీ, I one four zero కానీ, పిఆర్ కానీ, ఇండియా, అబ్రాడ్, యుఎస్ఏ, కెనడా ఎనీ ప్లేసెస్లో వీళ్ళు విల్లింగ్లో ఉన్నారు. పూర్తి వివరాలకు మన vivaha parichayam సంస్థ కు సంప్రదించగలరు. ఇంకొక వివరం చూసినట్లయితే, డైవర్సీ వధువు వివరాలు చూసినట్లయితే కాశ్యప గోత్రం, వైదిక కాసులనాటి, మిథున నక్షత్రం ఆరు, మిథున రాశి, ఆరుద్ర నక్షత్రం ఒకటో పాదం. Date of birth fourteen seven nineteen ninety six, place of birth Kovvur, time of birth one forty five A M, height five three, B Tech పూర్తి చేసుకొని ప్రస్తుతం సాఫ్ట్వేర్ రంగంలో పదిహేను లక్షల ప్యాకేజీలో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు, హైదరాబాద్లో ఉద్యోగం. పూర్తి వివరాల కోసం eight nine seven eight four six three double zero five నా నంబర్కు సంప్రదించవచ్చు. ఇక డైవర్సీ విడో సంబంధించినటువంటి వివరాలు చూసినట్లయితే నైన్టీన్ ఎయిటీ నైన్లో ఉన్నటువంటి వధువు, కాశ్యప గోత్రం, వైదికులు, రోహిణీ నక్షత్రం, విష రోహిణీ నక్షత్రం, వృషభ రాశి మూడో పాదం. Date of birth eighteen one nineteen eighty nine, place of birth Hyderabad, time of birth nine fifteen A M, height five six, M pharmacy చేసి ప్రస్తుతము ప్రైవేట్ ఆర్గనైజేషన్లో హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు వివరాలు కోసం నేరుగా మనను సంప్రదించవచ్చు. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారాలు. దయచేసి ఎవరైనా అబ్బాయిల తల్లిదండ్రులు నా వాయిస్ విన్నటువంటి వాళ్ళు కానీ, నా వీడియో చూసినటువంటి వాళ్ళు కానీ, లేదా మీకు పరిచయం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సభ్యులు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో నాకు పెట్టినా నేను వారిని సంప్రదిస్తాను నేరుగా. vivaha parichayam సంస్థ నుంచి నేడు ఈరోజు మనకు వధువుల యొక్క డేటా ఇవ్వడం జరిగింది. నమస్తే అండి, మీ కర్ణం వినోద్ కిషన్, vivaha parichayam సంస్థ ఫౌండర్.
హలో, నమస్కారం సార్. vivaha parichayam ఆఫీస్ నుంచి కాల్ చేస్తున్నాము.
హలో, నమస్కారం అండి.
నేను హైదరాబాద్ ఉప్పల్ దగ్గర ఉంటాను సార్.
vivaha parichayam ఆఫీస్ నుంచి కాల్ చేస్తున్నామండి.
మోహిత్ గారికి మ్యారేజ్ అయిందా సార్?
vivaha parichayam నుంచి అండి.
మోహిత్ గారికి మ్యారేజ్ అయిందా సార్?
ఇది ఎట్లా క్లోజ్ చేస్తుంది?
దీపక్ గారికి మ్యారేజ్ అయిందా?
సార్, మాది ఓన్లీ బ్రాహ్మణ్స్కి ఫ్రీ సర్వీస్ ఉంటుంది సార్.
ఆ బాబు చెన్నైనా?
ఫ్రీ సర్వీస్ ఉంటుంది సార్.
అవునా? బాబు ఎక్కడ వర్క్ చేస్తారు మేడం? ఎక్కడ వర్క్ చేస్తారు?
మరి మీకు ఇంట్రెస్ట్ ఉంటే తెలియజేస్తాను సార్.
చెన్నైలోనా?
అబ్బాయి బెంగళూరు కదా జాబు.
Okay. Deputy general manager.
బ్యాంక్లో ఎంత?